సరే సరే ఉండు బే, ఏ నువ్వు ఎప్పుడు చూసినా గట్లా అంటావు కానీ ఉండు. అవరా శ్రీకాంత్, ఇలా థర్టీ ఫస్ట్ మరి ఏమైనా లేదారా?
ఎందుకుంటుంది, షురు చేస్తే అదే ఉంటుంది.
సురువు చేస్తుంటాయి కానీ మరి ఏం చేద్దామంటావురా?
ఇగో అరే ఎప్పటి లెక్క కాదు కానీ ఈసారి వెరైటీ చేద్దాంరా.
కొత్తగా అంటే మరి ఎప్పుడు మనం తాగేది మీదికి వెళ్ళి, ఇప్పుడు కిందికి వెళ్ళి తాగుదామా రా?
అరే ఏందిరా నువ్వు ఊకే మజాకులాడతావు, నువ్వు కిందికెళ్ళి తాగుతున్నావా?
చీ అవన్నీ కిందికి వెళ్ళి తాగినాక నువ్వు కూడా తాగవా మరి కిందికి వెళ్ళి? అట్లా కాదు బే, మరి వెరైటీగా అంటున్నావు కదా నువ్వే చెప్పు.
వెరైటీగా అంటే నాకేం ఐడియాలు ఎత్తలేవురా, నువ్వే చెప్పు.
నీకు నేను చెప్పకపోతే నువ్వు చెప్తావా? ఎప్పుడు చూసినా నన్ను అడుగుడు తప్ప నీకేమన్నా వస్తుందా తెలివి?
మరి చెప్పు.
సరే కానీ అరే ఎప్పట్లెక్క కాకుండా ఇప్పుడు వెరైటీగా చేపలు తెచ్చుకుందాం పడు మా.
చేపలు అద్దురా, ముళ్ళులు గుచ్చుతాయి.
చెప్పులు వేసుకొని తిని బే, ముళ్ళులు గుచ్చితే.
అద్దురా
ఏమో నువ్వు ఏం మనిషిరా నాకు అర్థం కాదు. సరే ఇంత మటన్ తెచ్చుకుందాం తీ.
మటన్ అద్దురా, ఈ మధ్యలో చక్కగా అరుగుతలేదు.
పేగులు సప్పబడ్డాయా? ఏ వయసు మీద ఉన్నప్పుడే అర తినాలి, నీకు ఎంత ఉంటారో తుడిపాలేసి ముప్పై వయసు ఉంటాయి కావచ్చు, దానికి కూడా అరుగుతలేదు అని పడుతుంది ఇంకా నీ అవ్వ.
మరి ఏం చేయమంటావు, అరుగుతలేదు.
ఇగో ఇంత చికెన్ తెచ్చుకుందాం మంచిగా తిందాం తీయ నీ మందం.
ఆ చికెన్ అంటే ఆ బాయిలర్ కోడిలు అద్దే అద్దు.
చీ అవ్వ గోస పాడుగా నీతో బాగా గోసుంది కానీ ఇంత పేడ తెచ్చుకుందాం తీ, మరి తిందామా ఇద్దరంగా?
ఏం పేడ, దూది పేడనా? ఇంకా దూది పేడ మంచిగా ఉండదురా మందులకు.
నీ అవ్వ నేను అనేది ఆ పేడ కాదు బే, బల్లె పెండరా. ఏం చూస్తున్నావు బే? అవులే ఆ గుడ్లు చూడు ఎట్లా చూస్తాను, రెండు కోడిగుడ్లు ఉడకబెట్టుకొని రాపా అప్పటికి తెచ్చుకుందాం dawath.
కోడిగుడ్ల
మరే నీకు అన్ని తింటే అంటే అరుగుతలేవన్నావు కదా, ఆ రెండు గుడ్లు అరుగుతారు కదా అవి కూడా.
అరుగుతాయి. సరే అయితే గుడ్లే చేసుకుందాం.
అరే శ్రీకాంత్, ఇలా థర్టీ ఫస్ట్ రా, dawath లేదా?
ఏందిరా dawath కావాలనా నీకు? రోజు థర్టీ ఫస్ట్ రా, మాకు ఇవాళ ఒక్కరోజే, ఇవాళ నిడిచిపెట్టరా మమ్మల్ని. ఏమో శ్రీకాంత్ అని మెల్లా వెళ్తున్నావు, పైసలు లేవేం లేవు, దావత్లో ఏం లేవు, దెంగ ఎడికెళ్ళి. పైసలు లేవేం లేవు, దావత్లో ఏం లేవు, దెంగ ఎడికెళ్ళి.
నా పంచలో డ్రైవరు, నా పంచలో డ్రైవరు, నువ్వు దెంగేమంటే నేను పోతానా? నాకు నైన్టీ తెప్పించేదాకా ఇక్కడ కాలే పరిస్థితే లేదు, ఇక్కడ కాలే పరిస్థితే లేదు. నైన్టీ తెప్పి నేను దెంగే, నేను దెంగే.
ఏ ఎటో తీస్తాను పైసలు, మళ్ళీ ఈడ ఉత్తదేనా?
ఈరా పైసలు తీసినావారా?
వానికి ఇత్తనేమో వీడెక్కుతాడు, వీనికి ఇత్తనేమో వాడెక్కుతాడు, నేను ఎవ్వనికి ఇవ్వాలి?
ఇట్లా అని తీసి మళ్ళా పెట్టుకున్నావేంద్రా నలా ఒక్కపోడా? పైసలు ఇరా మన తెచ్చుకుంటా.
అరే సంవత్సరంలో మూడు వందల అరవై నాలుగు రోజులు ఇచ్చిన, ఇవాళ ఒక్కరోజు ఇయ్య నీకు.
అరే మూడు వందల అరవై ఐదు రోజులు ఇచ్చినావు కానీ సరే ఇయ్య, కానీ ఇవాళ ఒక్కరోజు మీతో ఉంటారా? నేను ఎంత తాగుతారా? నైంటీ తాగుతా, నైంటీ తాగుతా, ప్లీజ్ రా ఉంటా.
అరే ఆడన్నది కూడా నిజమే గారా, మా ఆడ తుట్పాలేసి నైంటీ కోటర్ తాగుతారు కావచ్చు. తీసుకపోదాం పై అలా ఎట్లున్నా.
బాయ్ ఉండని పాయ్, ఏం చేద్దాం తప్పుతుందా?
దా
తాగినోళ్ళు తాగినంత, ఊగినోళ్ళు ఊగిన, తాగినోడు తాగినంత, ఊగినోడు ఊగినంత, మా శ్రీకాంత్ గాడు తాగిస్తుండు, మా శ్రీకాంత్ గాడు తాగిస్తుండు, మా శ్రీకాంత్ గాడు తాగిస్తుండు.
ఎందుకు ఊగావురా నువ్వు? తాగిపిచ్చేది మేమేనాక ఊగావా నువ్వు?
నడు బే, లేట్ అవుతుంది నీ.
అరే కోపం రావద్దు.
అబ్బా నువ్వు నీ నైంటీ.
అరే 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 అవురా,
అరే ఏమైందిరా అంత ఆగమాగం ఊరికత్తున్నావు?
అరే వైన్స్ కాడ ఏమవుతుందో తెలుసారా?
ఏయ్ నైంటీ ఫైవ్ తులారా, ఏయ్ నైంటీ ఫైవ్ తులారా.
అరే నైంటీగా అరే నైంటీగా వన్ సావగొట్టకు రాడు, ఏదో చెప్పుదాం అనుకుంటున్నాడు, మీరు ఏదో ఒరుతున్నావు రాని. అరే నువ్వు చెప్పు బే.
రా మా తీసుకుపోయి చూపెడతా బాగున్నాను.
రావాలే రావాలే రావాలే. థర్టీ ఫస్ట్ దావత్కు మిత్తికి ఇవ్వబడును. మిత్తి తక్కువ మత్తు ఎక్కువ, మిత్తి తక్కువ మత్తు ఎక్కువ. రావాలే రావాలే రావాలే. థర్టీ ఫస్ట్ దావత్కు మిత్తికి ఇవ్వబడును. మిత్తి తక్కువ మత్తు ఎక్కువ. జబర్దస్త్ మత్తి జబర్దస్త్ మత్తి. రావాలే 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 రావాలే. మిత్తి మిత్తి తక్కువ, మిత్తి పక్కువ, మిత్తి తక్కువ. ఇంటికాడ నాన్న పైసలు ఇవ్వకపోయినా, అమ్మ పైసలు ఇవ్వకపోయినా అవ్వ మితికి ఏమను. ఇంటికాడ నాన్న పైసలు ఇవ్వకపోయినా, అమ్మ పైసలు ఇవ్వకపోయినా అవ్వ మితికి ఏమను. థర్టీ థర్టీ ఫస్ట్ దావత్ పక్కా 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 వేసుకునే రావద్దు. పక్కా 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 వేసుకునే రావాలే రావాలే రావాలే. మూడు మూడు కొత్తల మిత్తే, మూడు కొత్తల మిత్తే. రావాలే రావాలే రావాలే. Thirty first dawath, thirty first dawath, thirty first dawath మిత్తులకి ఇవ్వబడును. రావాలే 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 రావాలే. ఆ రావాలే రావాలే ఆ రావాలే రావాలే ఆ రావాలే రావాలే రాలే. మన కొత్తపల్లి వైన్స్ కానే యాభై ఎక్కడ ఉండదు. రావాలే రావాలే రావాలే. థర్టీ ఫైవ్ దావత్ రావాలే రావాలే. Thirty five dawath.
కావాలి? అబ్బో బాగా అడుగుతురు, ఇక్కడ కలవది, కాయని రాసుకోవాలి. పక్కకు వారి
సరేపా, పెద్ద మొత్తం దొరికింది.
పారి పారి. అబ్బా పెద్ద మొత్తంలో దొరికిండు, ఇక దుకాణమే బంధు. రారి రారి. ఎంత కావాలి తమ్ముళ్ళు?
అరే చెప్పుర్రి, ఎంత తీసుకుందాం?
అరే నాకైతే నైంటీ మండం తీసుకోరా. అరే నాకైతే నైంటీ మండం తీసుకోరా, నీ ఇష్టం తర్వాత.
అరే నిన్న ఇంటికి గోలేదు బై, నాకు అర్థం కాదు. రెండు మూడు ఫుల్ బాడీలే తీసుకోవచ్చు. అన్న దగ్గర బొచ్చడు పైసలు ఉన్నాయి. వేద్దాం కమ్ముదాం అన్నాను, వేద్దాం కమ్ముదాం అన్నాను. శ్రీకాంత్ ఎంత తీసుకుందాం రా?
అరే ఐదు వేలు తీసుకుంటున్నా మరి ఇక.
తీసుకో, ఎట్లా మీది తక్కువనే కారా, తీసుకో నువ్వు తీసుకో.
సరే అన్న, ఐదు వేలు కావాలి.
సరే తీసుకో.
నువ్వు నాకు పొద్దుల దెంగాను, ఇంక నలభై నైంటీలు అవుతుందా, నలభై నైంటీలు అవుతుందా. తీసుకోరా తీసుకోరా తీసుకో తీసుకోరా తీసుకో.
సరే ఇత్తగాని నాకు వచ్చే సంవత్సరం ఫస్ట్కి అయ్యాలి, అర్థమవుతుందా?
సరే.
సరే సరే
పొద్దున ఎనిమిది వరకు వస్తా.
సరే సరే.
ఇగో సంతకం పెట్టాలా, సంతకం పెట్టాలి నడవది. తమ్మి పెట్టు.
అరే నువ్వెట్రా, నువ్వు
నేనా? అరే నైన్టీ నువ్వు పెట్టరా.
నా తమ్ముడు అన్న పెట్టేస్తాడా? నువ్వు పెట్టరా సీగా, నువ్వు పెట్టు.
ఇందిరా ఎవరు పెట్టకుండా నాకు ఇత్తుర్రు.
నువ్వు పెద్దనే కారా, నువ్వు పెట్టు.
అదే అందరం ఒకటే.
ఏ
అందరి పొత్తులో తీసుకుంటున్నాం మరి, అందరం కట్టాలి.
ఏ అందరు పోతారు.
కడతావు నువ్వు కట్టు.
ఏమి పంచాయతీ పెట్టు పెట్టు.
అరే పెడుతున్నా మరి,
ఏ పెట్టు, ఏ పెట్టు,
ఏ పెట్టు ఏ పెట్టు కట్టుడే.
అందరం కట్టాలి.
పెట్టురా.
నీకెందుకు చూసుకుంటా, నీకెందుకు చూసుకుంటా.
అరే పెడుతున్నా మరి,
పెట్టు
ఏ పెట్టు,
ఇక అయిపోయింది.
ఇగో
అరే తీసుకోరా మీరే,
ఏ తీసుకో తీసుకోరా
పోయిన తీసుకో.
తీసుకో, నువ్వే తీసుకో, తీసుకో, నువ్వే తీసుకో.
తీసుకోరా.
డెబ్బై రూపాయలు నైంటీ
పారా.
ఏ నైన్టీ కాదు, రెండు బాటిల్ తెచ్చుకుందాంపా.
సరి సరిపోతాయి కదా, సరిపోతాయి కదా.
తక్కువ మిత్తి అని తాగడానికి వద్దురు పోరగాళ్ళు, కట్టకపోతే ఒక్కొక్కళ్ళు మిత్తి మిగలు మిత్తి తిత్తి గొత్తా.
అరే అజ్జిగా, చికెన్ వేసినావు, బోలిపాలాలు పోసినావు, మందు కూడా పోసినావు, నాకేదిరా చికెను?
అరే మా అమ్మ నువ్వేం చెప్పినావురా అప్పుడు?
మొత్తం వేరే వేసుకుందాం అన్న,
మరి ఇంకేంది నీకు, అందుకే వెరైటీగా ప్లాన్ చేసినా మామ.
వేరే చేపించినావా? మరి తొందర చూపి తీ, నాకు ఆగుతలేదు, తొందర ఆగాలే.
ఇగో మామ నీకోసం గుడ్డు మామ, మసాలా వేసి మంచి ఇగో స్పెషల్ మామ
ఏం స్పెషల్ రాది?
కోడిగుడ్డు.
గుడ్డ కోడిగుడ్డు నాకెందుకురా, చికెన్ ఏరి లేకుండా మంచిగుండా చెప్తున్నా. నాకు ఇవ్వకుండా తిన్నారనుకో, అరే ముగ్గురికి జిట్టి తలిగి ఏరియా పెడతా చెప్తున్నా, ఏరియా పెడతా చెప్తున్నా.
వెనకటి ముచ్చట్లు ఎందుకు చెప్తావురా, జిట్టి తలుగుడు బిట్టి తలుగుడు అని? నాకు అవన్నీ అవసరం లేదు కానీ సరే అరే ఏమంటావు?
ఏ దానికి ఏరా ఊకే లొల్లి పెడుతుండు. ఈ తిండి కాడ లేదురా నాకు.
మావా ఏంట్రా? రే మావా, రే పోరా. ఎగ్గేద్దాం రారా. రీజన్.
అరే అజ్జిగా, మీరు లెగ్ పీసులు వేసుకొని నాకు తోలు పీసులు ఎత్తారా?
ఏదైతే నీకు పీసులు వేసినావా వేయలేదా? తిను, అదే కూడా ఎక్కువ నీకు.
సరే కానీ ఇక
ఇగో అయితే గుడ్డు కూడా వేసిన పట్టిగా
మళ్ళీ ఇలా గుడ్డ ఎందుకు?
ఓ తటవాడా, ఓ తటవాడా, పెగ్గు తాగితే డిచ్చాడు. నీ నీకు ఎందుకురా తిండి, తాగు సక్క.
ఏ నైంటీగా, ఏ నైంటీగా నువ్వు నువ్వైతే తాగురా నీ నైంటీ.
నువ్వైతే ఫస్ట్ అయితే తాగురా, నువ్వు తినుడు ఎందుకురా నీకు? నీ
నేను పుట్టింది గోల్కొండ, పెరిగింది నల్గొండ, అడక తినేది హనుమకొండ.
ఏ అజయ్ మంచి
ఇప్పుడే పోద్ది కారా
పైసలు నీయా, పైసలు నీయా
అందరి
అయితే నా కూడా నేను పోయి ఫస్ట్
అలారా.
నా ముడ్డి కూడా సరిపోదురా రే, ముడ్డి కూడా సరిపోదురా రే. పోయి పైసలు నీయా, పైసలు నీయా.
అరే నైంటీయా బాగా మాట్లాడుతున్నావేంద్రా, పైసలు నేను చెప్తా వచ్చినాయి.
అరే దవడ దగ్గర వాడు బాగా మాట్లాడుతున్నాను. నీ అక్క తంతు, ఏ అక్క తంతు, ఏ
మెల్లారే.
ఇట్లా వేసిందనుకో నేను దావత్లోకి వెళ్ళి పోతా.
అది పోతే పోని మనకు దాతల మంది వెళ్తాయి, మనకు దాతల మంది వెళ్తాయి. అని పోరా, నేను నైంటీస్ నాకు వెళ్ళి పొమ్మనరా అని ఎందుకుంటున్నాడు దావత్లా.
ఎందుకు కొడుతున్నావే నాకు అర్థం కాదు నువ్వు. చక్కా అరే కొడతారా రే నైట్గా నిన్ను.
అరే నాకు మందు తక్కువ పోయి
మందు నేనేం తక్కువ పోతానా, తక్కువ పోతే ముడికే సరిపోలే అంటున్నాడు. ఆడు కాదరా మనకు సరిచేసింది పైసలకు.
ఆనే పోమంటావా?
అసే అసే అరే నేను పోతారా, పొద్దునే చెప్పిన కదా మీతో ఉంటాను.
చెప్పాలని నిన్ను అమ్మనాలి ఇంకా.
మీరు కొట్టినా తూ అని ఉంచిన మీతోనే ఉంటారా. పెగ్గు మాత్రం ముఖ్యం బిగులు, పెగ్గు మాత్రం ముఖ్యం బిగులు.
ఎట్లెట్లా బతికి నొల్లం ఎంకన్నా, ఇట్లెట్లా అయితే మీరు రే కన్నా, ఇట్లెట్లా అయితే మీరు రే కన్నా.
అదే శ్రీకాంత్, నువ్వు నాకు తాగేటప్పుడు చెప్పవారా? నీకు అంత తాగుతంలాగా మాడుతున్నారా నీకు? నీకు అంత తాగుతంలాగా మాడుతున్నారా నీకు?
నువ్వు మూడు నాలుగు గ్లాసులు దాకా నాకు చెప్పినావారా?
అరే ఏంద్రా బాయ్ గట్లా చేస్తున్నావు?
ట్రాక్టరోడు పాట పెట్టిండు, నేను కొడుతున్నా.
అరే నైంటీగా గాడోడ పాట పెడితే మనం ఎగురుడు ఏందిరా, మనమే పెట్టుకొని ఎగురుదాం.
అదే ఖుషియా పాట పెట్టరా.
అరే బాక్స్ తెచ్చింది తెప్పు ఇక్కడ ఉంది.
చలో మీరు ఇట్లా అంటారని ముందుగానే పట్టుకొచ్చిన.
ఏదమ్మా పెట్టు.
మరి పట్టుకైతే పెట్టు.
ఏ చింత చెట్టు కింద తాటి కమ్మల కాడ బంగులోల్ల పిల్ల, నిన్ను చూసి నాన్న పిల్ల, నా చెంత చేరరాయ గుండెల్లో నువ్వే నిండి నావె పిల్ల, నా ఎండి పాలగు. కళ్ళు మూసుకుంటే కన్నుల్లో నువ్వే నిండి నావె పిల్ల, నా పాల రాతి బొమ్మ. అరే పట్టుకుంట కని కట్టే చేసి నువ్వు ఎల్లిపోక పిల్ల, నా ఎన్నెల రూపు గుమ్మ. చింత చెట్టు కింద చింత.